Hello everyone, welcome to CB farmer TV channel. Friends, ఈరోజు కొత్త వీడియో వచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకు మధుశేఖర్ అన్న వీడియో పంపించడం జరిగింది. అది అడ్రస్ వచ్చేసి చిత్తూరు డిస్టిక్, పుంగనూరు గ్రామము. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా 365 రోజులు pure HF, HF cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్కి ఉంటాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేసి comment చేయండి. సో చూసుకోవచ్చు మనకు క్వాలిటీ పరంగా కానీ వీటి బ్రీడ్ పరంగా కానీ. సో రైతులకు నేను చెప్పేది ఒకటే విషయం, మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి, మీకు నచ్చిన తీసుకోండి. సో ఈనిన ఆవులు ఉంటే రెండు పూటలు పాలు చెక్ చేసుకోండి. ఈననైన ఆవులు అయితే సన్న ఫెయిల్ గుడ్డమైన అయితే వీళ్ళు గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయం వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై చేస్తామని చెప్తున్నారు. మీరు ఒకటి కొన్నా, రెండు కొన్నా, మూడు కొన్నా, 10 కొన్నా, 20 కొన్నా, ఎన్ని కొన్నా ఇక్కడ నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉందని చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ మీకైతే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడం జరిగింది. సో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ సప్లై చేస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఈయన వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి జాగ్రత్తగా అన్నీ చెక్ చేసుకోండి, పాలు కూడా చెక్ చేసుకోండి, ఎన్ని ఇస్తుందనేది చెక్ చేసుకోండి. మీరు అక్కడ ఒక రోజు ఉండి కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీ ఇక్కడ మార్కెట్లో కావాలన్నా ఇప్పిస్తారు వీళ్ళు, షెడ్ల దగ్గర కావాలన్నా ఇప్పిస్తారు. చూడండి మీకు ఏ విధమైన క్వాలిటీ ఆవులు ఉన్నాయనేది. సో రైతులకి ఇంకా ఆవులు కానీ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. సో పూర్తి యొక్క సమాచారం ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి మీరు ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. సో ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఒకటే విషయం, సో జాగ్రత్తగా కొనుగోలు చేయండి. సో ఎటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. సో మీరు మిల్క్ అన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోండి. సో ఎన్ని పళ్ళ మీద ఉందన్నది కూడా చెక్ చేసుకోండి. సో రేట్లు వచ్చేసి ఫిక్స్డ్ ఏమంటామంట, 80,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రేట్లు అని చెప్పారు. సో పాలు కూడా పూటకు 10-12 అని చెప్పారు.